పండగొస్తుంది ఇంట్లో బూజు దులిపి సాపు చేద్దామంటే ఆ గా పని నేను చేస్తానా అని తప్పించుకుంటున్నారు చాలా మంది. మరి ఇంటి ముంగట గడ్డి బాగా పెరిగింది, చిత్తడి బాగున్నది, పాములు తేళ్ళు వస్తాయి, గడ్డి సాపు చేద్దామంటే చల్ గా పని నాకు రాదు అని తప్పించుకుంటారు ఇంకొంతమంది. ఇట్లా ఇంట్లో ఏ పని చేయకుండా దొరలు లెక్కుంటారు కొందరు. అసొంటోళ్ళు కూడా పబ్లిక్ పార్కులో చెత్తెత్తే ఆలతైపోయింది ఇట్లా.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది, ఇద్దరం ఒకటై చేయి గలుపుతే మనకు ఎదురేమున్నది అని బ్యాక్గ్రౌండ్లో పాటేసుకునుడే తక్కువ కానీ ఒక్కొక్కరు సమరోత్సాహంతో ఎట్లా చెత్తంతా ఎత్తిపోస్తున్నారో కదా. ఎవరు వీళ్ళంతా ఏదో స్వచ్ఛ భారత్ కార్యం చేస్తున్నట్టున్నారు. లీడర్లు చీపురు పట్టి ఒక్క అడుగు ఊడిచి ఫోటోలకు వీడియోలకు పోజులు ఇచ్చింది చూపించినట్టు వీళ్ళేదో స్వచ్ఛ భారత్ చేస్తే కూడా చూపిస్తారా అనుకునేరు. వీళ్ళంతా తుట్టె తుట్టె కేసులు మీదేసుకున్నోళ్ళు, అంటే పెట్టి కేసులల్లో నిందితులు అన్నట్టు. హైదరాబాద్ బోరబండ, పంజాగుట్ట, మధురానగర్ పోలీస్ స్టేషన్లల్లో పిట్టి కేసులున్న నలభై రెండు మందికి కోర్టు సామాజిక సేవ చేయాలని తీర్పు ఇచ్చింది. ఇక వాళ్ళందరినీ కృష్ణకాంత్ పార్కుకు పట్టుకొచ్చి పార్కులున్న చెత్త చెదారం అంతా సాఫ్ చేపిచ్చిర్రు ఇట్లా పోలీసులు. ఎట్లెట్లా బతికినోళ్ళం ఎంకన్నో ఇట్లెట్లా అయితే మీరు రెంకన్నా అని పాట పాడుకుంటా మా ఇంటి ముంగటికి చెత్త ఆటో వస్తేనే చెత్త అయిపోరా అని మా అమ్మ అడిగితేనే ఇయ్యకపోతే నాన్న, అసొంటిది పార్కులో ఎవడెవడో తిని పడేసిన కషరానంతా ఎత్తి పరేసుడవుతున్నదన్నా అని నిట్టూర్చుకుంటా పాపం ఇక పార్క్ అంతా క్లీన్ చేసిరట. ఇక ఇంకోసారి పోలీస్ స్టేషన్లు కోర్టుల గడపలు దొక్కొద్దురా నాయనా అనుకోవచ్చు పోరిగా మొత్తానికైతే.